ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో ఈరోజు మరో థ్రిల్లింగ్ డబుల్ హెడర్ తో సిద్ధంగా ఉంది. Mumbai Indians versus Lucknow Super Giants and Delhi Capitals versus Royal Challengers Bengaluru. మొత్తంగా రెండు హై వోల్టేజ్ మ్యాచ్లు జరగనున్నాయి. మొదటి మ్యాచ్ లో ఐదు సార్లు ఛాంపియన్స్ అయిన ముంబై ఇండియన్స్ రిషబ్ పంత్ కెప్టెన్సీలోని లక్నో సూపర్ జైంట్స్ తో తలపడనుంది. ఎంఐ ఈ సీజన్ స్టార్టింగ్ లో కాస్త స్ట్రగుల్ అయినప్పటికీ ఆ తర్వాత వరుసగా నాలుగు మ్యాచ్లు గెలిచింది. మొత్తంగా ఇప్పటి వరకు తొమ్మిది మ్యాచ్ల్లో ఐదు విజయాలు సాధించి పది పాయింట్లతో ఉంది. సూర్యకుమార్ యాదవ్, రోహిత్ శర్మ, హార్దిక్ పాండ్యా, తిలక్ వర్మ ఫామ్ లో ఉన్నారు. బౌలింగ్ లో దీపక్ చాహర్, హార్దిక్ పాండ్యా, Trent Boult key players. గత మ్యాచ్ లో సన్ రైజర్స్ హైదరాబాద్ పై నాలుగు వికెట్ల తేడాతో గెలిచిన ఎంఐ ఈ మొమెంటం కొనసాగించాలని చూస్తోంది. మరోవైపు లక్నో సూపర్ జైంట్స్ కూడా తొమ్మిది మ్యాచ్లో ఐదు విజయాలు సాధించి పది పాయింట్లతో ఉంది. కానీ వీళ్ల నెట్ రన్ రేట్ తక్కువగా ఉంది. అది ఎల్ఎస్జీకి మైనస్. ఈ సీజన్ లో ఎంఐతో జరిగిన మ్యాచ్ లో పన్నెండు రన్స్ తేడాతో గెలిచిన ఎల్ఎస్జీ ఈసారి కూడా ఆ ఆధిక్యాన్ని కొనసాగించాలనుకుంటోంది. రిషబ్ పంత్, నికోలస్ పూరన్, మిచెల్ మార్ష్లు బ్యాటింగ్ లో కీలకం. అయితే గత మ్యాచ్ లో ఢిల్లీ క్యాపిటల్స్ పై ఎనిమిది వికెట్ల తేడాతో ఓడిన లక్నో ఇప్పుడు బౌన్స్ బ్యాక్ అవ్వడం చాలా అవసరం. ఇక రెండో మ్యాచ్ లో ఢిల్లీ క్యాపిటల్స్ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో తలపడనుంది. డీసీ ఈ సీజన్ లో సూపర్ ఫామ్ లో ఉంది. ఎనిమిది మ్యాచ్ల్లో ఆరు విజయాలు సాధించి పన్నెండు పాయింట్లతో ఉంది. KL Rahul, Jake Fraser McGurk, Tristan Stubbs batting లో ఫైర్ బ్రాండ్ గా ఉండగా బౌలింగ్ లో మిచెల్ స్టార్క్, కుల్దీప్ యాదవ్, మోహిత్ శర్మ వంటి స్టార్ బౌలర్లు ఉన్నారు. మరోవైపు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తొమ్మిది మ్యాచ్ల్లో ఆరు విజయాలు సాధించింది. గతంలో డీసీతో జరిగిన మ్యాచ్ లో ఆరు వికెట్ల తేడాతో ఓడిన ఆర్సీబీ ఈసారి రివెంజ్ తీర్చుకోవాలని చూస్తోంది. Virat Kohli, Rajat Patidar, Philip Salt batting లో కీలకం. బౌలింగ్ లో జోష్ హజిల్వుడ్, యష్ దయాల్, కృణాల్ పాండ్యా ఫామ్ లో ఉన్నారు. ఈ మ్యాచ్ లో డీసీకి హోమ్ గ్రౌండ్ అడ్వాంటేజ్ ఉంటుంది. కానీ ఈ సీజన్ లో ఆర్సీబీ ఇప్పటి వరకు అవే మ్యాచ్లన్నింటిలో గెలిచింది. మరి ఈ రోజు ఏం జరుగుతుందో చూడాలి. ఈ టీమ్స్ లో మీ ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో ఈరోజు మరో థ్రిల్లింగ్ డబుల్ హెడర్ తో సిద్ధంగా ఉంది. Mumbai Indians versus Lucknow Super Giants and Delhi Capitals versus Royal Challengers Bengaluru. మొత్తంగా రెండు హై వోల్టేజ్ మ్యాచ్లు జరగనున్నాయి. మొదటి మ్యాచ్ లో ఐదు సార్లు ఛాంపియన్స్ అయిన ముంబై ఇండియన్స్ రిషబ్ పంత్ కెప్టెన్సీలోని లక్నో సూపర్ జైంట్స్ తో తలపడనుంది. ఎంఐ ఈ సీజన్ స్టార్టింగ్ లో కాస్త స్ట్రగుల్ అయినప్పటికీ ఆ తర్వాత వరుసగా నాలుగు మ్యాచ్లు గెలిచింది. మొత్తంగా ఇప్పటి వరకు తొమ్మిది మ్యాచ్ల్లో ఐదు విజయాలు సాధించి పది పాయింట్.